మన పురాణాల్లో ఎందరో ముఖ్య పాత్రలు ఉంటారు. వారి వల్ల ఆ కథలు, ఇతిహాసాలు ఎంతో గొప్పగా పూజింపబడతాయని అనడంలో అతిశయోక్తి లేదు. ఈరోజు అలాంటి రెండు పాత్రలు తీసుకొని వీళ్ళిద్దరూ స్వయంగా ద్వంద్వ యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారో చూద్దాం. హనుమంతుడు మరియు రావణుడు. And welcome to my channel. ముందుగా రావణుడు. మనం 10 తలలను చూడగానే రావణుడని ఇట్టే చెప్పేస్తాం. రావణుడు పరమశివుని పరమభక్తుడు. రావణుడు ఏ దేవతలు, యక్షులు, గంధర్వులు మరణం లేకుండా వరం పొందాడు. వరం మాత్రమే కాదు, శాపం కూడా ఉంది. ఒకనాడు రావణుడు కుబేరుని పట్టణంపై దాడి చేసి లంకను అండ్ అక్కడుండే పుష్పక విమానాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ పుష్పక విమానంలో కైలాసం వెళ్ళాడు. దర్శనానికి వెళ్తుండగా నందీశ్వరుడు వీలు పడదని చెప్పడంతో వానర ముఖంతో రావణాసురుడు నందీశ్వరుడిని ఎక్కిరిస్తాడు. దాంతో కోపం వచ్చిన నందీశ్వరుడు వానరులతోనే నీ వంశం నాశనమవుతుందని శపిస్తాడు. అప్పుడు రావణుడు నువ్వెంత, నీ శివుడెంత అని కైలాసాన్ని బంతి ఆడినట్టు ఆడతాడు. శివుడు గ్రహించి తన కాలి బొటన వేలితో కైలాసాన్ని నొక్కిపెట్టాడు. అప్పుడు రావణుని చేతులు కింద పడి నలిగిపోయి ఆ బాధతో రావణుడు రావము చేస్తాడు. కాబట్టే అతనికి దశకంఠుడు అని పేరు వచ్చింది. రావణునికి 10 తలలు ఉండడం వల్ల దశగ్రీవ అని పిలుస్తారు. ఇది ఇతని గొప్పతనం, తెలివి సూచిస్తుంది. అంతేకాదు, ఆయన విద్యకు మంచి ప్రాధాన్యత ఇస్తాడు. రావణుడు మంచి మ్యూజిషియన్ కూడా. రావణునికి కులాలు వ్యతిరేకత ఇలాంటివేమీ లేవు. అసలు కులాన్ని పట్టించుకునేవాడే కాదు. రావణుని దగ్గర చాలా అస్త్రాలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని చెప్తాను వినండి. బ్రహ్మాస్త్రం, త్రిశూలాస్త్రం, ఇంద్రాస్త్రం, వాసుకి అస్త్రం, ప్రాస్వపాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వరుణాస్త్రం, మానవాస్త్రం, వరుణపాశం, నాగాస్త్రం, నాగపాశం, గరుడాస్త్రం, సూర్యాస్త్రం, వజ్రాయుధం, పార్వతాస్త్రం, నారాయణాస్త్రం, వైష్ణవాస్త్రం, రుద్రాస్త్రం ఇలా చాలా అస్త్రాలు ఉన్నాయి. రావణుడు ధనుర్విద్యలో కూడా కొంత ప్రావీణ్యం కలవాడే. అంతేకాకుండా అతను తన రాజ్యాన్ని ఎంతగానో జాగ్రత్తగా మరియు అందరిని ఎంతో సంతోషంగా చూసుకునేవాడు. ఇప్పుడు మనం హనుమంతుడి ఎబిలిటీస్ చూద్దాం. హనుమంతుడు శివుని అవతారం. వాయుదేవుని అంశతో కేసరి నందనకి మరియు అంజనాదేవికి జన్మించాడు. పుట్టుకతోనే హనుమంతుడికి ఎన్నో శక్తులు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి తన శరీరాన్ని ఎంత అయినా పెంచుకోగలడు. దానికి ఒక ఉదాహరణ, పండు అనుకొని సూర్యుణ్ణే మింగబోయాడు. ఆయన బలం 10,000 ఏనుగులు ఎంతైతే బలం కలవో అంత బలం ఒక ఐరావతానికి ఉంటుంది.
అలాంటి 10,000 ఐరావతాలకు ఉండే ఒక బలం ఇంద్రునికి మాత్రం ఉంటుంది. అలాంటి 10,000 ఇంద్రుడికి ఉండే బలం ఒక్క హనుమంతుడికి మాత్రమే ఉంది. మనం రామాయణంలో హనుమంతుడు చేసిన కార్యాలన్నింటినీ చూసింది అతని బలాన్ని కొంత మాత్రమే. అది వచ్చేసి సంజీవిని పర్వతం ఎత్తడం, సముద్రం లంఘించడం, ఇలా. హనుమంతుని ఇంకో ఎబిలిటీ వచ్చేసి అతను తనని తాను షేప్ షిఫ్టింగ్ చేసుకోగలడు. ఇది మనం లంకలో సీతాదేవిని వెతికే సమయంలో చూశారని విన్నాం. హనుమంతుడు చిరంజీవి, ఆయనకు మరణం అనేది లేదు, ఆయన ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని అంటారు. హనుమంతుడు అంటే ఈవిల్ స్పిరిట్స్కి భయం, అవి అక్కడి నుండి వెళ్ళిపోతాయంట. అండ్ హనుమంతుడికి హీలింగ్ పవర్స్ కూడా ఉన్నాయి. అంటే ఎటువంటి గాయమైనా త్వరగా నయం అయిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆయనకి ఎంత బలం ఉన్నా కానీ ఎంతో ఓర్పుగా హమ్ములుగా ఉంటాడు. కానీ ఒక శాపం వల్ల హనుమంతుడికి శక్తులు తనకి ఎవరైనా గుర్తు చేస్తే తప్ప హనుమంతుడికి తన శక్తులు ఏమిటో గుర్తుకు రావట. అందుకే సముద్రాన్ని లంఘించడానికి జాంబవంతుని సహాయం తీసుకున్నాడు. జాంబవంతుడు అతని శక్తులు చెప్పడం వల్లే సముద్రాన్ని దాటి సీతను చూశాడు. ఇప్పుడు ఒకవేళ వీరిద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం జరిగితే, వీరిద్దరికి ఆల్రెడీ రామాయణంలో ఒకసారి జరిగింది. అక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఒకసారి హనుమంతుడు రావణుని వెళ్ళి సీతను వదిలేయని చెప్తాడు. అప్పుడు రావణుడు వినడు. అప్పుడు హనుమంతుడు తన శక్తితో రావణుని ఒక్క గుద్దు గుద్దుతాడు. దాంతో రావణుడు కింద పడిపోతాడు. అయితే రావణుని కన్నా హనుమంతుడికి బలం ఎక్కువ. తెలివి ప్రకారం చూస్తే రాముడే గొప్ప. ఎందుకంటే రావణుడు సకల శాస్త్రాలు చదివాడు. అంతేకాక ఒక యుద్ధంలో తన శత్రువు ఏ అస్త్రంతో ఓడించాలి, ఒకవేళ ఆ అస్త్రం ఫెయిల్ అయితే ఏ అస్త్రంతో మనం ఓడించగలం అని ఎన్నో పాసిబిలిటీస్ అండ్ ప్రాబిలిటీస్తో ఆలోచించేవాడు రావణుడు. అండ్ రావణుడికి శక్తి కూడా ఏం తక్కువ కాదు. అండ్ హనుమంతుడికి 8 నుంచి 9 వరాల వరకు ఉన్నాయి. అందులో ఒకటి, ఎవరైనా బ్రహ్మాస్త్రం హనుమంతుడిపై ఉపయోగిస్తే ఆ బ్రహ్మాస్త్రం అసలు పని చేయదు. ఆ వరం స్వయంగా బ్రహ్మదేవుడే ఒకసారి హనుమంతుడికి ఇస్తాడు. ఒకవేళ వీళ్ళిద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం అయితే అందులో ధనుర్విద్య అయితే రావణుడు గెలుస్తాడు. కానీ కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. ఏమిటంటే హనుమంతుడు తన శక్తి యూజ్ చేయనప్పుడు రావణుడు గెలుస్తాడు. మనం ఎక్కడ చూసినా కానీ హనుమంతుడు కేవలం గదనే పట్టుకొని ఉంటాడు తప్ప ఎక్కడ చూసినా హనుమంతుడు బాణాలని అసలు పట్టుకోడు. సో కంపేర్ చేస్తే రావణుడికే ధనుర్విద్యలో కొంచెం పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది.
కానీ గదా యుద్ధం అయితే తప్పకుండా హనుమంతుడే క్షణాల్లో గెలుస్తాడు. ఎందుకంటే గదా యుద్ధం ప్రకారం గదతో నడుము కింద భాగంలో దాడి చేయకూడదు. రావణ్ణి చంపాలంటే నాభిపై కొట్టాలి. సో హనుమంతుడు ఈజీగా గెలవగలడు. కానీ రావణుని పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే హనుమంతుడు గదా యుద్ధం బాగా చేస్తాడు. సో హనుమంతుడి గదా యుద్ధంలో పై చేయి. ఒకవేళ రావణుడు ధర్మ మార్గంలో కాకుండా అధర్మ మార్గంలో హనుమంతుడిపై గెలిచే అవకాశం ఉంది. అది ఎలా అంటే రూల్స్కు వ్యతిరేకంగా చేస్తే హనుమంతుడిపై రావణుడు గెలవచ్చు. కానీ ధర్మ మార్గంలో వెళ్తే మాత్రం తప్పకుండా హనుమంతుడు గెలుస్తాడు. సో ఎవరి ఎబిలిటీస్ వాళ్ళకు ఉన్నాయి. కానీ హనుమంతుడు అమరుడు, రావణాసురుడు కాదు. సో హనుమంతుడే విన్నర్. ఇంతవరకు చూసినట్లయితే మీకు ఎంతగానో నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి content అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోవడం ద్వారా ఎప్పుడైతే మేము ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తామో మీకు వెంటనే నోటిఫికేషన్స్ ద్వారా మీ ఫోన్కి వస్తాయి. That's all for today. Thank you for watching.